Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీ అందరు కూడా బాగున్నారని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసరికి చూడండి, మనకి బ్లౌజ్ పీస్లో వచ్చిన చిన్న బార్డర్తో సింపుల్ డిజైన్ అనమాట. కట్ వర్క్ పెట్టి అలా ఆ షేప్లో నేనైతే సమోసాలా పెట్టాను. పోట్లీ బటన్స్ బదులు సమోసాలు పెట్టానండి. కావాలంటే మనం పోట్లీ బటన్స్ కూడా పెట్టుకోవచ్చు, లేదా రింగ్లో గోల్డ్ పూసలు ఎక్కించి అవి కూడా పెట్టుకోవచ్చు అనమాట. మన ఇష్టం అనమాట. మనకి ఎలా కావాలంటే అలా డిజైన్ అనేది చేసుకోవచ్చు. చాలా క్యూట్ అంటే క్యూట్గా ఉందండి, చాలా బాగుంది బ్లౌజ్ అయితే. నేనైతే ఈ మెథడ్ వరకే స్టిచ్చింగ్ అనేది చేసి పెట్టానండి. పూర్తిగా బ్లౌజ్ అయితే పెట్టలేదు. ఎక్కువ టైం కూడా ఉండదు మీకు. దగ్గర దగ్గరగా ఒక 15 నిమిషాల లోపేనండి, సింపుల్గా అయిపోద్ది. 15 నిమిషాలు ఇట్లా ఉంటుంది. ఒక 20 నిమిషాలు అనుకోండి పని అంతే. ఈజీగా మీరైతే స్టిచ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు సింపుల్గా. ఇదైతే షోల్డర్ ఆఫ్ హ్యాండ్ అండి. చాలా చాలా బాగుంటుంది. ఈజీ మెథడ్లో నేనైతే చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. కొత్త వాళ్ళు కూడా ఎలా అంటే అలా నేర్చుకోవచ్చు అనమాట. ఇలాంటి చిన్న చిన్న డిజైన్స్ అన్నీ నేర్చుకుంటే మీకు ఎంతగానో యూజ్ అవుతుంది. రేపు ఎప్పుడైనా మీరు స్టిచ్ చేసుకోవాలనుకుని మీకు ఒక ఐడియా ఉంటుంది అనమాట. హెవీ కష్టపడకుండా ఈజీ ప్రాసెస్తో చెప్పాను, ఒకసారి చూడండి. మనకు పెద్దగా కష్టమైతే ఏం అనిపించదు. అన్నీ టేప్తో మార్కింగ్ చేసుకొని కట్ చేసుకునే విధానంగా చేయించాను అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది నెక్ డిజైన్ అనేది. వీడియోని అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. మీరు స్కిప్ చేస్తే మంచి మోటివేషన్ వీడియో అనేది మిస్ అయిపోతారండి. చాలా సింపుల్ అంటే సింపుల్ అనమాట. డిజైన్ వర్క్ అన్నీ కూడాను చాలా బాగుంటుంది చూడండి. ఎంత పర్ఫెక్ట్ అంటే అంత బాగుంటుంది ఫిట్టింగ్ అనేది. ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఓకేనా? అలా చూడండి, హ్యాండ్స్ అన్నీ స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నాను. చుట్టూ అలా చేసుకొని ఎక్స్ట్రా ఖర్చులన్నీ తీసేసాను అనమాట. ఓకేనా? అలా తీసేసి చూడండి, ఇట్లా నాకు చక్కగా ఫోల్డ్ చేసుకోవాలి. అలా నీట్గా ఫోల్డ్ చేసుకొని మనకి అక్కడ టక్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనం బుట్ట హ్యాండ్ ఎక్కడి నుంచి పెట్టుకోవాలనేది మనకు ఒక మార్కింగ్. అలాగే రెండో హ్యాండ్ కూడా, ఓకేనా? దాన్ని కూడా చుట్టూ ఒక స్టాప్ స్టిచ్ పైన వేసేసి చుట్టూ ఒక స్టిచ్ అనేది వేసేయాలండి. అలా అలా మొత్తానికి చుట్టూరు లైనింగ్ అనేది జాయిన్ చేసి చుట్టూరు ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది మనం కట్ చేసేయాలండి నీట్గా. అలా అలా మొత్తాన్ని కట్ చేసేసాను. అయితే ఈ బ్లౌజు స్టిచ్చింగ్ చేస్తూ మనం ఒక విషయం రెండు మాట్లాడుకుందామండి. అయితే నాకు ఒక మంచి కస్టమర్ అనేది, అది షార్ట్ వీడియో కూడా పెడతాను. అయితే ప్రజెంట్ ముందు మీతో షేర్ చేసుకుందామని నేనైతే ఒక మాట అనేది చెప్తానండి. అలాగా అయితే ఒకటి ముందుగా మనం ఇక్కడ 2.5 అనేది మార్కింగ్ చేశాను అనమాట చక్కగా. అలాగే ముందు ఖర్చుల కోసం ఒక పావు ఇంచు ముందు కట్ చేసి మార్కింగ్ చేసి, అలాగే ఒక హాఫ్ ఇంచుకి అనేది మార్కింగ్ చేసుకుంటున్నాను చూడండి. అలా అలా మార్కింగ్ చేసుకున్నాక ఇక్కడ నుంచి హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేసుకున్న తర్వాత 2 2 ఇంచెస్కి అనేది మార్కింగ్ చేసుకోవాలి. 2 ఇంచెస్కి ఒక అదే ఒక కట్ వర్క్, అలా 2 ఇంచెస్కి ఒక కట్ వర్క్ లెక్కని మనం మార్కింగ్ చేసుకోవాలి. అంటే ఈ పాయింట్ కరెక్ట్గా హాఫ్ ఇంచి మార్కింగ్ దగ్గరికి మనం కట్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది, రౌండ్ షేప్ వస్తుంది అనమాట. పర్ఫెక్ట్గా అన్నీ కూడా ఒకే లెవెల్లో వస్తాయి, ఎక్కువ తక్కువ అనేది అస్సలు రాదండి. చాలా చాలా బాగుంటుంది అనమాట. అది చూడండి చక్కగా అలా అన్నది మనం మార్కింగ్ నీట్గా చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. అసలు ఎక్కడ కూడా కొంచెం ఎక్కువ వస్తుంది తక్కువ వస్తుంది అని లేకుండా ఒకే లెవెల్లో మనకి కట్ వర్క్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? అలా వచ్చిన తర్వాత నెమ్మదిగా మనం ఎలా అయితే మార్కింగ్ చేసామో అలా కట్ చేసేయాలి. నీట్గా అలా నీట్గా కట్ చేసేసి ఒక లైనింగ్ పీసు ఒక బార్డర్ పీసు తీసుకోవాలి. అంటే మనం చిన్న అంచు వచ్చింది కదా బార్డర్ అనేది, అది దానికి ఎంత కావాలో బకరం పీస్కి అనేది ముందుగా కొలత పెట్టుకొని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఓకేనా? అలా దానికోసం ఒక లైనింగ్ పీస్ కూడా తీసుకోవాలి.
ఇప్పుడు ఒక లైనింగ్ పీస్ నా దగ్గర అడ్జస్ట్మెంట్ అంత పొడుగు లేదండి, అందుకని దాన్ని నేను అడ్జస్ట్మెంట్ చేసి స్టిచ్చింగ్ అనేది చేసుకొని దానికి కావాల్సినంత పీస్ని అనేది తీసుకుంటున్నాను. అలా తీసుకొని లైనింగ్ మీద అటాచ్ చేసి ముందు దానికి ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ బాక్స్తో చేసుకోవచ్చండి, లేదా అనుకుంటే ఒక పీసే కదా అని మనం అట్లా స్టిచ్ కూడా చేసేవచ్చు. నేనైతే లైనింగ్ మీద పెట్టి స్టిచ్ చేస్తాను. ఓకేనా? అలా అలా నీట్గా పెట్టేసినాక ఒకసారి మెయిన్ పీస్ మీద పెట్టేసి ఈ లైనింగ్ ఎగస్ట్రా ఉంచాం కదండి, అక్కడి నుంచి సన్నగా చివరికంటూ ఒక స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే అప్పుడు లైనింగ్ పీస్ అనేది కదలకుండా ఉంటుంది మనకి. ఇప్పుడు అలా చిన్నగా చుట్టూరు రౌండ్గా మనకి ఎలా అయితే కట్ వర్క్ షేప్ ఉందో అలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేయాలి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు నాకు ఎంతో హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఒక్కొక్క బ్లౌజ్ కుట్టేటప్పుడు ఏంటంటే మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది, మనం ఎన్నైనా కుట్టాలనిపిస్తుంది అనమాట. చూడండి, అలా కట్ వర్క్ అనేది చాలా నీట్గా ఫినిషింగ్ ఇచ్చి స్టిచ్ చేసేసాను. ఫ్రెండ్స్, అసలు వాస్తవంగా అయితే కరెంట్ ఉండట్లేదు, నిద్ర ఉండట్లేదు, చికాకు వస్తుంది. పని చేద్దామంటే షాప్ దగ్గరికి వెళ్ళి కూడా కూర్చోవలసి వస్తుంది. ఎందుకంటే కరెంట్ చాలా వరకు 2-3 గంటలు తీస్తున్నారు ఫ్రెండ్స్. విసుగు వస్తుంది అనమాట అసలు నిద్ర లేకపోవటం ఏదో ఒక టైం వేస్ట్ అయితే అక్కడికి వెళ్ళాక కరెంట్ లేకపోవడం అదొక టైం వేస్ట్ అనమాట. చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు. అలా స్టిచ్ చేసేసి ఇక్కడ చిన్న చిన్న టక్స్లు పెట్టుకోవాలి. దానికి థ్రెడ్ కట్ అవ్వకుండా ఆ మూలాల్లో టక్స్లు పెట్టుకుంటే ఎక్స్ట్రా ఉన్న ఖర్చు తీసేసాము అనుకోండి. ఇలా టక్స్లు పెట్టేస్తే పర్ఫెక్ట్గా కట్ వర్క్ అనేది షేప్ అనేది తిరుగుతుంది. ఇప్పుడు చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది. కరెక్ట్గా రౌండ్ షేప్ అలా అద్దినట్టు వచ్చేస్తుంది అనమాట.
అలా నీట్గా రెండు వేలతో ఇట్లా నులుముకుంటే మనకి ఎక్కడైనా లైనింగ్ కానీ మెయిన్ క్లాత్ కానీ లోపల ఉండిపోతే అది బయటకు వచ్చేస్తుంది స్మూత్గా. ఇప్పుడు అట్లా అనుకున్న తర్వాత కొంచెం దాని మీద బకరం మీద లాస్ట్ వరకు ఒక స్టిచ్ అనేది చేసుకుంటూ రావాలన్నమాట. చూడండి, నీట్గా దాని మీద స్టిచ్ అనేది మనం వేసుకోవాలన్నమాట. ఓకేనా? మా పక్కనే ఒక డాగ్ ఉందండి. మా డాగ్ కంటే కూడా అది హెవీ ఇదనమాట. అసలు అరుపులే అరుపులు, అల్లాడేస్తుంది. ఒక్కొక్క నిమిషాన్ని ఇంటికాడ వీడియో రికార్డ్ చేసుకోవడానికి ఉండదు అనమాట. గ్యాప్ ఈడు అసలు అరుస్తూనే ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఒకసారి అలా ఫోల్డింగ్ చేసుకొని చూసుకోవాలి, అన్నీ కరెక్ట్గా వచ్చినాయా రాలేదని. ఇప్పుడు టేప్ పెట్టేసి కరెక్ట్గా మనకు సమానంగా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకుని మార్కింగ్ చేసుకోవాలి. ఒక 2 ఇంచెస్కి అంతే. అదిగోండి, 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాక నేను పైపింగ్ కోసం క్లాత్ అనేది తీసుకొని దాన్ని స్టిచ్ చేశాను. ఓకేనా? సన్నగా అవుట్ సైడ్కి అలా స్టిచ్ చేసుకుంటూ పైపింగ్ అనేది థ్రెడ్ పెడుతున్నాను అనమాట. ఆ థ్రెడ్ పెట్టి నార్మల్ పాదంతోనేనండి అలా స్టిచ్ చేసుకోవాలి. అయితే ఫ్రెండ్స్ ఏమైందంటే, ఆవిడ దగ్గర దగ్గరగా ఒక సంవత్సరం కిందట అనుకుంటా నా దగ్గర బ్లౌజులు కుట్టించుకుంది. సంవత్సరం కిందట అనమాట. అయితే ఏం చేసిందంటే, నేను కుట్టిందా నేను మర్చిపోయాను, కుట్టించుకుంది ఆమె మర్చిపోయింది. ఏమి అసలు ఇవి నాకు డబ్బులు ఇవ్వాలి చూసినప్పుడు అనిపించేది నాకు, ఏమైనా నాకు డబ్బులు ఇవ్వాలా లేకపోతే ఇచ్చేసిందా, నాకు గుర్తుండదు కదా, కొంచెం మతిమరుపు ఉంది ఎలా అనుకున్నాను. అప్పుడు అనుకుంటే అడిగితే ఏమైనా అనుకుంటుందేమో మళ్ళీ అని చెప్పి నేను ఊరుకున్నా. ఆ తర్వాత ఒకరోజు వాళ్ళ తాలూకాలో ఎవరు అడిగారనమాట. ఆవిడ మీకు బట్టలు కుట్టించింది కదా, డబ్బులు ఇచ్చారా అని. అవును కదా, నాకు డబ్బులు అయితే ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి అనేది గుర్తులేదు, నాకైతే మనీ అయితే ఇవ్వాలి అనేసి అన్నాను నేను. అంటే తర్వాత ఆవిడని అడిగాను, ఏమండి మీరు నాకు డబ్బులు ఇవ్వాలి కదా అని నేను అడిగాను అనుకోండి, తను ఇవ్వక్కర్లేదా అంటది. అందుకే నేను అలా అడగకుండా నాకు డబ్బులు ఇవ్వాలి కదా, ఎందుకండి ఇవ్వలేదు, దగ్గర దగ్గర సంవత్సరం అయిపోతుంది కదా, ఎంతే అలా అయినా మీరు చేసేదని నేనైతే అడిగానండి. అడిగితే ఇవ్వాలమ్మా ఇస్తా అంటే అడగబట్టి ఆ మాట అందనమాట. అదే మనం అడగకపోయామనుకోండి వాళ్ళు ఇవ్వరుగా. అదండి మన కష్టం అనేది. ఎంతోమంది ఇట్లానే నాదైతే మరీనండి, అసలు కుడతాను మొగమాటంగా అడగలేక, సరే పక్కన ఇళ్ళ పక్కన వాళ్ళే కదా, మనం గట్టిని మాట ఏమంటాంలే, మన చూపు అంటది కదా అని చెప్పి నేను చాలా వరకు ఎవరిని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం ఉండదు, బాధ పెట్టడం అసలు ఇష్టం ఉండదు. బాధ ఏదో నేను పడతానంటాను, ఇతరులు పెట్టడం నాకు ఇష్టం ఉండదు అనమాట. అయితే ఏం చేస్తాను ఇక నాకు ఇప్పుడు 2 నెలలు నాకు గుర్తొచ్చు కదా, 2 నెలల నుంచి అడుగుతుంటే ఇదిగో రేపు జీతాలు పడలేదు, అలా అది పడలేదు, ఇది నాకు ఇవ్వాల్సిన 500 కోసం నా జీతాలు రాలేదు, అది రాలేదు, ఇది రాలేదు చాలా వరకు అబద్ధాలు చెప్పుకుంటూ వచ్చింది. ఇంకా నాకు చాలా కోపం వచ్చిందండి. ఇప్పుడు ఎవరైనా సరే పిల్లినైనా సరే బోన్లో పెట్టి దాని తంతా ఉంటే దాని కోపం అనేది వచ్చిద్ది కదా, ఒకసారి కాదు ఒకసారి రోషం వచ్చిద్ది కదా. ఇక కోపం వచ్చిందనమాట. అసలు ఏంటండి మీరు సంవత్సరం అయ్యింది, ఇంకా నేను అడగబట్టి మీకు అదైనా గుర్తుంది, అదే నేను అడగకపోతే మీరు ఇవ్వడానికి కూడా సిద్ధంగా లేరు. నాకైతే మాత్రం ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో నాకు డబ్బులు కావాలన్నాను. తెచ్చిస్తాను ఉండండి అనుకొని వెళ్ళింది. రేపు ఇచ్చేస్తానులేండి అంది. ఇంక సరేలే అని నేను గమ్ముకున్నాను. ఇంక ఎమ్మటే వెళ్ళి వాళ్ళ తోటికోడల దగ్గరికి అడిగి తెచ్చి నాకు 500 ఇచ్చిందండి. అంటే ఇంటికాడికి వెళ్ళేసరికి ఇంకెందుకులే అని చెప్పి కోపం వచ్చింది. అంటే అడిగాను కదా అందుకని పౌరుషం వచ్చిందనమాట. అంటే ఈ సంవత్సరం అంతా అడగలేదు, అప్పుడు పౌరుషం రాలేదు. ఈ సంవత్సరం అంతా కుట్టాము వచ్చేసారు, అప్పుడు అలా కోపం రాలేదు. చూసారా, మనిషి ఒక లక్షణం అండి అలాంటిదండి. అడిగితే కోపం, అదే అడగకపోతే మంచివాళ్ళు. ఓకేనా? కనీసం గుర్తులేదు తనకి, అంటే తనకు గుర్తులేక కాదు, కావాలని అడగకుండా ఉంటే ఇంక ఇవ్వకూడదు కదా అని లెక్కల్లో తనైతే అలా ప్రవర్తించారనమాట. అయితే నాకు కోపం వచ్చింది, కానీ ఇంక మనం ఒక మనిషిని ఒక మాట అనడం వల్ల మనకు వచ్చేది ఏమి లేదు కదా, మనం ఎందుకు అనాలి, బాగాలేదు వాళ్ళే పడతారులే అని చెప్పి ఇంక వదిలేసాను. కానీ ఎంత ఇయ్యాలో నాకైతే గుర్తులేదు. నాకైతే 500 అయితే ఇచ్చింది అంతే. కుట్టడం అయితే నేను దగ్గర దగ్గరగా 5 బ్లౌజులు 6 బ్లౌజులు కుట్టాను. నాకైతే గుర్తు ఉంది. వాళ్ళ అమ్మాయిది ఒక జాకెట్ కుట్టాను అనుకుంటా. మొత్తం కలిపి నాకు 6 బ్లౌజులు అయితే నాకు 500 ఎంతో ఇచ్చింది. అదే నాకు సరిగ్గా గుర్తులేదు. సరే 500 అంది. సరే వచ్చిన సచ్చినోడి పెళ్ళికి వచ్చినంత కట్నం అని నేను కూడా ఇంకా ఏం అనలేదనమాట. ఇంక తీసేసుకున్నాను, సరేలే ఇంకెందుకులే అని చెప్పేసి అట్లా.
ఇప్పుడైతే పైపింగ్ చేస్తున్నానండి. నెక్కి అనేది పైపింగ్ చేసి అలా. నాకు కూడా ఇలాంటి వాళ్ళు తగులుతూ ఉన్నారండి. మీకు కూడా ఇలాంటి వాళ్ళు తగిలారా? మిమ్మల్ని కూడా ఇలా అడిగారా? ఇంకొక కస్టమర్ కూడా నాకు అట్లాంటి కస్టమరే తయారయ్యారండి. ఏం చేస్తాం ఇక చెప్తే, ఇక నాకు తగిలే వాళ్ళందరూ అట్లాంటి వాళ్ళు అనమాట. ఓకేనా? ఆమె అలా చేసింది. ఇక ఇంకొక ఆమె 2500కి అయితే కుట్టించుకున్నారండి. కుట్టించుకొని ఇంటికి రమ్మంది డబ్బులకి. ఇంటికి వెళ్తే ఇప్పుడు కాదు రేపు రా అంది. సరే రేపు కూడా వెళ్ళాను. రేపు అలా పోయింది, ఎల్లుండి రమ్మంది. సరేనని ఎల్లుండి కూడా వెళ్ళాను. ఇంకా నేను వెళ్ళడానికి నాకు ఇంట్రెస్ట్ లేక, మనం వెళ్ళేదండి వాళ్ళ దగ్గరికి, వాళ్ళు తెచ్చి ఇవ్వాలి కానీ బట్టలు ఎలా తీసుకెళ్ళారు అని నాకు కోపం వచ్చిందనమాట. ఇక అప్పుడు మా తోటికోడలు పంపించి అడిగిచ్చా. అడిగితే ఏంది అసలు మీ తోటికోడళ్ళు భలే వాళ్ళలాగా ఉన్నారే, పొద్దుగూకులు ఇంటికి వస్తున్నారే డబ్బులు ఇవ్వాలని అంది. ఒకవేళ ఆవిడ డబ్బున్నామే అవ్వచ్చు, కానీ డబ్బున్నామే అయినా సరే పరపతి నిలబెట్టుకోవాలంటే మనిషికి మనం ఇవ్వాల్సిన కష్టాన్ని అనేది ఇచ్చి అప్పుడు మాట్లాడాలి. అంతకుమించి మాట్లాడడానికి లేదు కదండి. ఇది లాక్డౌన్లో జరిగినప్పుడు విషయం అనమాట. ఇంకా నాకు ఇవ్వలేదు డబ్బులు అయితే. ఇంకా కోపం వస్తే అప్పుడు మా తోటికోడళ్ళకి నేను వెళ్ళాడు, ఏంటండి మా తోటికోడలు వస్తే ఇలాగ అన్నారంట, మీరు డబ్బులు ఇస్తే నేను రాను కదా అడగడానికి, అసలు ఆ రోజు డబ్బులు ఇవ్వకుండా ఇవ్వడమే నేను చేసిన మొదటి తప్పు అంటే, ఇంకా గబా గబా వచ్చి డబ్బులు తెచ్చి ఇచ్చిందండి. ఇక అక్కడ కానించి నా దగ్గర అయితే బ్లౌజులు కుట్టించుకోవడం మానేసింది. ఓకేనా? తర్వాత ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు, దగ్గర దగ్గరగా 5 సంవత్సరాలు మాట. ఇప్పుడు ఈ 5 సంవత్సరాల తర్వాత నా దగ్గరికి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ వచ్చి లక్ష్మి బ్లౌజులు కుడతావా అంది. ఏమండి నేను ఎప్పుడైనా మీకు బ్లౌజులు కుట్టనా అన్నానా? నేను కుడతాననే కదా షాప్ పెట్టుకుంది, కానీ మరి మీరు కుట్టించుకోవాలంటే అది మీ ఇష్టం, అది నేనైతే అప్పు అయితే ఇయ్యనండి, మనీ ఇస్తేనే బ్లౌజులు ఇస్తానని చెప్పాను అనమాట. సరేనా? ఫస్ట్ టైం 3 బ్లౌజులు కుట్టించుకుంది. ఆ 3 బ్లౌజులకి ఎమ్మటే డబ్బులు అయితే ఇచ్చేసింది. ఆ తర్వాత ఒక మళ్ళీ 5 బ్లౌజులు, అదే 5 బ్లౌజులు కటింగ్ పెట్టాను చూసారా మీకు, పర్ఫెక్ట్గా ఒకేసారి నా ఏదో పెట్టానండి, నాకు గుర్తుండదు కదా, పెట్టాను అనమాట. అయితే 5 బ్లౌజులు కటింగ్ పెట్టినాక మళ్ళీ 5 ఇస్తే మళ్ళీ 5 పైపింగ్ చేసి మరీ కుట్టేసి ఇచ్చాను. థ్రెడ్ పైపింగ్ చేసి ఇచ్చినాక ఒక్కొక్క బ్లౌజ్కి 300 చెప్పాను అనమాట. 300 అంటే ఒక్కొక్క బ్లౌజ్కి 300.
అయితే 300 అయితే 5 బ్లౌజులకి ఎంత అండి? 1500. అలాగే లైనింగ్ ఎంత? 70 రూపాయలు. ఒక్కొక్క లైనింగ్ వచ్చి 70 రూపాయలు అనమాట. అంటే ఒక మీటర్ పాతిక పట్టిద్ది అనమాట. 75 రూపాయలు పడుతుంది లైనింగ్ వచ్చి. అప్పుడు 75 రూపాయలు లైనింగ్ అంటే మీరు ఒకసారి ఆలోచించండి. అయ్యాక 350 రూపాయలు, మొత్తం కలిపి 1850. అయితే నాకు 1500 ఇచ్చి ఇంకో 200 ఇస్తానులే, అంతకంటే ఇంక ఇయ్యలేను. నేను మీకు ముందే చెప్పానండి, మీకు ఇష్టం ఉంటే కుట్టించుకోండి, మీకు ఇష్టం లేదంటారా ఓకే మానేసేయండి. అంతేగాని నాకు కుట్టినాక డబ్బులు తగ్గిస్తాను, అంత ఇస్తాను ఎంత ఇస్తానంటే నాకైతే అస్సలు కుదరదండి అట్లా. దయచేసి ఏమనుకోవద్దు ప్లీజ్. మీరైతే మాత్రం నాకు మనీ అయితే ఇచ్చేసేయండి అన్న. సరే ఇస్తాను, రేపు వచ్చినప్పుడు నీకు ఇటు డబ్బులు ఇస్తానని చెప్పాను. సరేలే నీకు నేనేం అనలేదు. తర్వాత ఈరోజు రాలేదు, నిన్న కూడా రాలేదు. ఓకేనా? ఇంక ఈ డబ్బులు అడగడానికి మళ్ళీ ఎన్ని రోజులు చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.